Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ ప్రేమసాక్షిగా ఇరవై రెండో భాగాన్ని వినేద్దాం. ఏం చేస్తున్నావు ఆదిత్య, నీకు అర్థమవుతుందా? ఆమె ప్రశ్నించేలోగానే ఒకరు ఆమెని కదలకుండా పట్టుకుంటే ఇంకొకరు ఆమె రెండు చేతులు పట్టుకుని చిన్మయి వద్దు అని అరుస్తున్నా వినకుండా ఆమె రెండు అరచేతులు నిప్పులపై పెట్టారు. గట్టిగా అరిచింది అమ్మా అంటూ. అమ్మ అవును, నీ ఫ్యామిలీని ఎక్కడ దాచావు ప్రశ్నించాడు ముందుకు వెళ్ళి. ఎర్రగా కాలిన ఆమె అరచేతులు చూస్తూ వాటిని పట్టుకోబోయాడు. కిందకు జార్చింది అతనికి అందకుండా. చాలా నొప్పిగా ఉంది తనకి. విసుగ్గా అతని వైపు చూస్తూ, ఎందుకు నేనంటే అంత పగ నీకు కన్నీటితో అడిగింది. తెలీదా నీకు? సూటిగా చూశాడు చిన్మయి వైపు దీర్ఘంగా విడిచిన నిట్టూర్పుతో. ఆ రోజు నన్ను నేను రక్షించుకోవాలి అనుకున్నాను. అంతకు మించి ఒక పసిదాన్ని కాపాలి కాపాడాలి అనుకున్నాను ఆదిత్య. అదంతా అప్పుడే మర్చిపోయాను నేను అని చెప్పింది తను. నేను మర్చిపోలేదు మిస్సెస్ ఆదిత్య మిట్టల్. ఈ మిస్టర్ ఆదిత్య చనిపోయాడని కేసు పెట్టకుండా వెళ్ళిపోయావు అంటూ కార్నర్ స్మైల్ ఇస్తూ, ఈ ఆ రోజు నువ్వు చేసిన దానికి ఎలా వదులుతాను నిన్ను? కలువలో దాక్కున్న వెతికి పట్టుకుని నిన్ను నా బోనులో బంధించకపోతే నేను ఆదిత్య మిట్టల్ ఎలా అవుతాను సీరియస్గా చెప్పాడు. తప్పు చేసినా వాడు శిక్ష అనుభవించాలి. నువ్వు అనుభవిస్తున్నావు ఇప్పుడు. నిజంగా ఆ రోజు నువ్వు చనిపోయి ఉన్న ఆ శిక్ష నీకు సరిపోయేది కాదు. ఇప్పుడు అనుభవిస్తున్న ఈ వీల్ చైర్ జీవితమే నువ్వు చేసిన దానికి సరైన శిక్ష విసుగ్గా చెప్పి ఆదిత్యకి దూరం జరగబోతుంటే కదలనివ్వకుండా పట్టుకుని అతనికి దగ్గరగా జరిగారు ఇద్దరు. కమిలిపోయిన చర్మాన్ని అతని చేతుల్లో గట్టిగా ఒత్తుతూ ఉంటే లీవ్ అంది నొప్పితో అరుస్తూ. నొప్పిగా ఉందా? కొన్ని నిప్పుల్లో చెయ్యి పెట్టి ఏడుస్తున్నావు. ఆ రోజు నువ్వు చేసిన దానికి నేనెంత టార్చర్ అనుభవించి ఉంటాను. అప్పటికి నువ్వంటే పిచ్చితో పెళ్లి డ్రామా ఆడితే తప్పించుకొని పారిపోయి నీ మాజీ ప్రియుడింట్లో తలదాచుకున్నావు అంటూ ఆగిపోయిన ఆదిత్య ముందుకు వచ్చి, వాడెలా తెలుసు నీకు? అభికి నీకు సంబంధం ఏంటి? ఆమె మెడ దగ్గర గట్టిగా పట్టుకుని పైకి లేపుతూ అడిగాడు. ఫోర్స్గా ఉన్న ఆదిత్య చేయి దాటికి మోకాళ్ళపై కూర్చుంటూ విసుగ్గా అంది. అభి విషయం మర్చిపో, నేను దొరికాను కదా, ఇంకా అతని గురించి అనవసరం అంటూ సూటిగా చూస్తున్నాయి చిన్మయి కళ్ళు. ప్రేమించావా నిజంగానే అడిగాడు ఉరుముతూ. మాట్లాడలేదు తను. ఒక్కసారిగా గట్టిగా నవ్వాడు అతను. ప్రేమ ఒకటితో, పెళ్ళి ఇంకొకటితో, పిల్లలు మరొకటితో, మాజీ లవర్తో సరసాలు, ఇప్పుడు తిరిగి శత్రువుతో పెళ్ళి. వాహ్, నిన్ను చూసి భారత స్త్రీలు చాలా నేర్చుకోవాలి. I appreciate you Chinnu claps కొడుతూ తనని చూస్తున్నాడు. అభి విషయం మర్చిపో, తన విషయంలో నువ్వేమీ చేయకూడదు మళ్ళీ అంది. చేస్తే చచ్చిపోతాను. నీ కారణంగా అభికి చిన్న హాని కలిగినా నీకు కావాల్సిన నేను చచ్చిపోతాను. మైండ్ it ఫోర్స్గా చెప్పి అవే చేతులు మళ్ళీ నిప్పులపై పెట్టింది ఆదిత్య చూస్తుండగా. అక్కడున్న వారు కూడా ఊహించలేదు అలా. తీసేయండది కోపంగా వాళ్ళ వైపు చూడగానే చూడగానే చిన్మయి దూరం చేశారు.
ఈసారి ఆమెలో కొంచెం కూడా బాధ లేదు, మొండి పట్టు తప్ప. డాక్టర్ని పిలిపించండి. చిన్మయి వైపు ఉక్రోషంగా చూసి వెళ్ళిపోయాడింటికి. అతను వెళ్ళిన తర్వాతే నొప్పి గుర్తొచ్చింది తనకి. హైదరాబాద్. ఆదిత్య నుండి వచ్చిన మెసేజ్ అభిని కలవరానికి గురి చేస్తుంటే దానిని కమిషనర్కి ఫార్వర్డ్ చేశాడు. అది బెంగళూరు నుండి వచ్చిందని తెలియగానే చిన్మయి వారణాసి వెళ్ళలేదని, డ్రైవర్ మోసం చేశాడని అర్థమైన అభి అసహనంగా తల పట్టుకున్నాడు. స్ట్రెస్ ఫీల్ అవ్వకు అభి, కంగారులో విచక్షణ ఆలోచన జ్ఞానం కోల్పోతాం అంటూ భుజంపై చేయి వేశాడు అరవింద్. ఎలా డాడ్, చిన్మయిని ఎవరికి దూరంగా పంపాలి అనుకున్నానో వాడి దగ్గరికే వెళ్ళింది, ఇప్పుడెలా? నీళ్లు చేరాయి అభి కళ్ళలో. రేపు మన ఫోర్స్ని కూడా పంపిస్తాను, నువ్వు వెళ్ళు. మదర్ వేసిన కేసు, రియా వేసిన కేసు రెండూ ఉన్నాయి. ఏదో ఒక దగ్గర అయినా ఆదిత్యాన్ని అరెస్ట్ చేస్తారు. ఆ టైంలో లోకల్ మీడియా ఉండేలా చూసుకో, సలహా ఇచ్చాడు కమిషనర్. అలాగే అనడం కాకుండా అప్పటికీ మరో ఆలోచన లేదు అభికి. చిన్మయి దగ్గరే ఉండిపోయింది అతని ఆలోచన. కలత నిద్రతో ఆ రోజు గడిపిన అతను ఉదయాన్నే బెంగళూరుకి స్టార్ట్ అయ్యాడు పోలీసులతో కలిసి. తెలుగు మీడియా కన్నా అక్కడ లోకల్ మీడియాకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయడమే కాకుండా మనీ ఎక్కువ మొత్తంలో ముట్ట చెప్పి ఆదిత్య గురించి నెగిటివ్గా న్యూస్ పబ్లిష్ చేయాలని మీడియాని మేనేజ్ చేశాడు అభి. సరిగ్గా పదహైదు నిమిషాల్లో అతని ఇంటికి చేరబోతుండగా అభి కాల్ చేశాడు వైదేహికి. చెప్పండి అభి అంది పొలైట్గా. విషయం చెప్పి చిన్మయి ఎలా ఉందని అడిగాడు. కానీ తను ఇక్కడ లేదుగా షాకింగ్గా అడిగింది. అభి కూడా ఊహించలేదు ఇలా. కానీ ఎలా ఇప్పుడు చిన్నుని కనుక్కోవడం అంటుండగా బెంగళూరులో ఉన్న గెస్ట్ హౌస్ అడ్రస్ చెప్పి అక్కడ వెతికించమని చెప్పింది తను. అలాగే అంటూ అదే విషయం తనతో వస్తున్న ఎస్ఐకి చెప్పాడు. చిన్ను ఆదిత్యకి దొరికితే చాలా కష్టం అభి తప్పించుకోవడం భయంగా అంది వైదేహి. చిన్మయి చాలా స్ట్రాంగ్ వైదేహి, సిచ్యువేషన్ని ఎదుర్కొనే ధైర్యం ఉంది తనకి అని వైదేహికి చెప్పి, ఇక్కడ పోలీసుల్ని నేను నమ్మలేను, మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పోలీసుల రియాక్షన్ మీదే ఆధారపడి ఉంటుంది. ఈ విషయంలో నువ్వేమైనా హెల్ప్ చేయగలవా అని అడిగాడు. రెండు నిమిషాలు ఆలోచించి, సిటీ కమిషనర్ మా నాన్నగారికి చాలా కో క్లోజ్ ఫ్రెండ్, వైదేహి పెళ్ళి కమిషనర్ కొడుకుతోనే చేయాలి అనుకున్నారు కదా ఆయనే, అంకుల్కి నేను కాల్ చేసి హెల్ప్ తీసుకుంటాను అంది. Thank you అని చెప్పి ఇంకొక విషయం అంటూ వివరించాడు. అలాగే అని కట్ చేసి కమిషనర్కి కాల్ చేసింది వైదేహి. వైదేహి తండ్రి చనిపోయినప్పటి నుండే అందుకు కారణమైన ఆదిత్యకి తగిన బుద్ధి చెప్పాలని చూస్తున్న అతనికి అభి రూపంలో చాలా పెద్ద సోర్స్ దొరికింది. వెంటనే కంగారు పడకు, నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను అని కట్ చేసి ఏ ఏరియా పోలీస్ స్టేషన్ అని తెలుసుకుని వారికి కాల్ చేశాడు. చిన్మయి అభి గురించి ఆలోచిస్తూ ఇల్లు చేరిన అతనికి గుమ్మంలోనే ఎదురైంది వైదేహి. నొసలు చిట్లించి ఆమెని తోసేసి లోనికి వెళ్ళబోతుండగా అతన్ని ఆపుతూ, నాకు రావాల్సిన భరణం గురించి ఏం ఆలోచించావు అంది. ఆమె మాటల్లో ధైర్యం, పొగరు స్పష్టంగా కనిపిస్తుంది ఆదిత్యకి. ధైర్యం ఎక్కడ కొనుక్కొని వచ్చావు వెటకారంగా ప్రశ్నించాడు. నీలాంటి రాక్షసుడి దగ్గర అది దొరకదని ఒక మగాడి దగ్గర కొనుక్కొచ్చాను. జరగబోయేవి ఫేస్ చేయడానికి నీకు కూడా కావాలి, తీసుకెళ్తావా అంది ఆదిత్యకి ఎదురు సమాధానం ఇస్తూ.
ఆమె చెయ్యి అట్లాగే పట్టుకుని వెనక్కి మడిచిన ఆదిత్య ఆమె వీపుని ముందుకి నెట్టి ఫోర్స్గా డోర్ కార్నర్కి ఆమె తలని పట్టుకుని కొట్టాడు. ఎంత ధైర్యం నన్ను ఎదిరించడానికి అంటూ. నుదిటి నుంచి రక్తం వస్తున్నా చలించకుండా ఎదిరించకూడదనే నువ్వు ఏం చేసినా భరిస్తూ వస్తున్నా ఆది, మరొక ఆడపిల్ల జీవితం నీ పగకి బలవుతుందని తెలిసి నిన్ను క్షమించాను. కానీ ఆ అమ్మాయితో పాటు నిన్నే నమ్ముకున్న నా జీవితాన్ని అఘాతంలోకి తోసేశావు. ఇంకా ఏం మిగిలింది నిన్ను ఎదిరించడానికి? చాలా గట్టిగా ఏడుస్తూ చెప్తుంటే మరోసారి వైదేహి మెడ దగ్గర చేయి పెట్టి అనుస్తూ, నోరు లేస్తుంది అంటే నీకు బ్రతికే అర్హత లేదు అని ఆమె మెడభాగంలో పట్టు బిగిస్తూ ఉంటే ఊపిరి సలపక అతని నుండి తనని తాను రక్షించుకోలేక ప్రాణాలతో పోరు పోరాడుతున్న సమయంలో మీడియా వాళ్ళు పోలీసులు వచ్చారు అని చెప్పడంతో వాళ్ళు ఎందుకొచ్చారో అర్థమవక అటు వెళ్తూ దీన్ని పైన రూమ్లో పడేయండి అని అతని మనుషులకి చెప్పి వెళ్ళిపోయాడు గేటు వైపుగా. రూమ్లో వైదేహి తోసి రో డోర్ లాక్ వేసిన వెంటనే ముందే అమలు చేసుకున్న ప్లాన్ ప్రకారం బాల్కనీ నుండి కిందికి దిగింది తను తులసి గారి సహాయంతో. అక్కడ ఉండాల్సిన అతని మనుషులందరూ మీడియా పోలీసుల దగ్గరికి వెళ్లారు. గేట్ దాటుతూ, ఇన్ని రోజులు దాచిన గుట్టు ఇప్పుడెలా బయటపడకుండా ఉంటుంది అత్తయ్య? పోలీసులు అరెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడైనా తన రూమ్, తన చైర్ దాటి అతని వీల్ చైర్ జీవితం బయట పెట్టాల్సిందే కదా. మీ అబ్బాయికి అర్థం కావడం లేదు తను తీసుకున్న గోతులో తానే పడ్డాడని. నాలుగు వైపులా మునిగిపోతున్నాడు అతను. ఇప్పుడేం చేస్తాడు, ఎలా తప్పించుకుంటాడు అడిగింది మౌనంగా ఉన్న ఆవిడతో. ఆవిడ సమాధానం ఇవ్వలేదని అర్థం చేసుకుని వెళ్ళొస్తానత్తయ్య అంటూ వడివడిగా బయటికి నడిచింది. అదే సమయంలో మీడియా అంతా బయట ఉండగా పోలీసులు మాత్రం లోనికి వెళ్లారు. అతనికి తప్పలేదు వారి దగ్గరికి రావడం. వీల్ చైర్లో వస్తున్న ఆదిత్యని ఆశ్చర్యంగా చూసి అది తమకి సంబంధించిన విషయం కాకపోవడంతో పట్టనట్టు ముందుకు వెళ్ళి, మిమ్మల్ని అరెస్ట్ చేయబోతున్నా మిస్టర్ ఆదిత్య అన్నారు. ఆదిత్య అవి పట్టనట్టుగా ఎస్ఐ పక్కనున్న అభిని చూస్తున్నాడు. అతని కళ్ళల్లో కోపం స్పష్టంగా కనిపిస్తుంటే అతన్నే తీక్షణంగా చూసి చూపు మరల్చుతూ ఎందుకు అరెస్ట్ చేయడం అని అడిగాడు. మీపై హైదరాబాద్లో రెండు ఎఫ్ఐఆర్లు ఫైల్ అయ్యాయి. ఒకటి చిన్మయి అనే అమ్మాయిని నువ్వు కిడ్నాప్ చేసినట్టుగా, రెండవది పదమూడు సంవత్సరాల మైనర్ బాలికపై అత్యాచారం చేయడానికి ప్రయత్నించడం అని చెప్పారు. న్యూస్ చూడలేదా మీరు? చిన్మయి నా భార్య, తనను నేను కిడ్నాప్ చేయడం ఎలా జరుగుతుంది? ఎవరో ఇచ్చిన ఫాల్స్ ఇన్ఫర్మేషన్ పట్టుకుని నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చి నా రెప్యుటేషన్ దెబ్బతీయాలని చూస్తున్నారా? సీరియస్ అయ్యాడు అభి వైపు చూస్తూ. అతని మాటలు పట్టించుకోకుండా, మాకు ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయడానికి వాస్తవమా? అది కూడా మీలాంటి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే పక్కా ప్రూఫ్ ఉండాలి అంటూ, అది వదిలేయండి, మీపై రియా వేసిన కేసు కోసమైనా మిమ్మల్ని అరెస్ట్ చేయాలి, కోఆపరేట్ విత్ అస్ అన్నాడు. రియల్లీ?
మీరే చెప్పండి ఎస్ఐ గారు, వీల్ చైర్లో కదలలేని పరిస్థితిలో ఉన్న వ్యక్తి అత్యాచారం చేయగలడా? అది కూడా పదమూడు సంవత్సరాల కిడ్నీ. మా ఫ్యామిలీ రెప్యుటేషన్ తెలిసి నమ్ముతున్నారా మీరు ఇలాంటి అవాస్తవాల్ని అని ప్రశ్నించాడు. తన వైకల్యాన్ని కూడా అవకాశంగా వాడుకున్న ఆదిత్య తెలివికి అదిరిపడ్డారు ఒక్కసారిగా అందరూ. అభి వైపు ప్రశ్నార్థకంగా చూస్తున్నారు ఇద్దరు. కన్నింగా నవ్వుతూ, ఇప్పటికిప్పుడు నా గురించి మీడియాలో పోర్ట్రేట్ అవుతున్న బ్యాడ్ న్యూస్ మొత్తం క్లియర్ అయిపోవాలి, లేదంటే ఏం చేస్తానో కూడా మీరు ఊహించి ఉండరు అంటుండగా, సారీ సార్, మేము మా డ్యూటీ చేయాల్సిందే, కోర్టుకి వెళ్ళాక మీ సంజాయిషి మీరిచ్చుకోండి అన్నాడు. అహంకారం నిలువెల్లా నింపుకున్న అతనికి ఆ మాటలు చెవికి వెళ్ళలేదు. మైనర్ కేస్ అన్నారు, అదెప్పుడు జరిగిందని చెప్తున్నారు అడిగాడు ఆలోచిస్తూ. వాళ్ళు చెప్పగానే ఆ రోజు నేను నా భార్య అంటే చిన్మయి ఇద్దరం గోవాలో ఉన్నాం అన్నాడు చాలా నార్మల్గా. What rubbish are you talking Aditya, వింటున్నాం కదా అని ఎన్నైనా చెప్పాలని చూడకు. ఎవరికీ కనిపించకుండా దాచిన నీ ఎవిల్ ఫేస్ తెలిసింది ఒక చిన్మయికి మాత్రమే. ఎక్కడ దాచావు తనని ప్రశ్నిస్తూ ఆవేశంగా ముందుకి వచ్చాడు అభి. అతన్ని ఆపేస్తూ, మీరు మాకు కోఆపరేట్ చేయడం మంచిది సార్, లేదంటే బలవంతంగా అయినా మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మాకు ఆర్డర్స్ ఉన్నాయి గట్టిగా చెప్పాడు ఎస్ఐ. అతని కేసు చూసి నేను నా లాయర్తో మాట్లాడాలి, అప్పటి వరకు రాలేను కరాఖండిగా చెప్పి దూరంగా నిల్చుని జరిగేది చూస్తున్న తులసి గారికి చెప్పాడు లాయర్కి కాల్ చేయమంటూ. అలాగే అని ట్రై చేసిన ఆవిడ డిజిట్స్ కావాలనే తప్పుగా టైప్ చేసి కలవట్లేదు ఆదిత్య అంది. ఇప్పటికైనా ఆదిత్య అకృత్యాలకి అంతం లభిస్తే అదే చాలు. జైల్లో ఉన్న అతనిలో విచక్షణ వస్తుందని నమ్ముతున్నారు ఆవిడ. కానీ ఆవిడ కనింది మనిషిని కాదు మృగాన్ని అని తల్లి మనసు అర్థం చేసుకోలేకపోతుంది. ఇంకా వెళ్దామా? తల్లి వైపు గుర్రుగా చూస్తున్న అతని చూడకుండా మరోవైపు తల తిప్పి తల తిప్పేసింది. మరో ఆప్షన్ లేదు ఆదిత్యకి. తప్పించుకోవాలంటే చిన్మయి ఎక్కడుందో చెప్పాలి. ప్రాణం పోయినా అతడు చెప్పాలి అనుకోవడం లేదు. అతను మౌనంగా వాళ్ళతో వెళ్తూ లాయర్ ఇంటికి వెళ్ళి మ్యాటర్ చెప్పి తీసుకురమ్మన్నాడు. అలాగే చిన్మయి తను ఎక్కడుందో ఎవరికీ తెలియకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ పాస్ చేశాడు. వెనకే వస్తున్న అభిని చూసి వీల్స్ మ్యూట్ చేశాడు. ఆగిపోయాడు అభి కూడా. కొద్ది దూరంలో ఉన్న పోలీసులు చూస్తూ టూ మినిట్స్ అంటూ ఆ వేలు చూపించిన అతనికి దూరంగా నిల్చున్నారు. చిన్మయిని ప్రేమించావా అని అడిగాడు ఆదిత్య. మాట్లాడలేదు, అతన్నే చూస్తున్నాడు. తప్పులేదు, అజంతా శిల్పాన్ని మించిన వంపు సొంపులు ఆమె సొంతం, ఎవరు కాదనుకుంటారు. ఆమె అందాన్ని మరోసారి గుర్తు తెచ్చుకుంటూ కళ్ళు మూసుకున్న ఆదిత్య కళ్ళ విసుగ్గా పట్టుకుని చిన్మయి ఎక్కడా అన్నాడు చాలా సీరియస్గా. ఇన్ my evil hands వెకిలిగా నవ్వాడు చెప్తూ. ఇంకా వదిలే ఆది, నీ చాప్టర్ క్లోజ్ అయినట్టే. ఇప్పటికైనా రియలైజ్ అవ్వు, అట్లీస్ట్ తన ద్వారా క్షమాపణ దొరుకుతుందేమో నీకు అని చెప్పాడు.
గల్లా పట్టుకున్న అభి చేయి తీసేస్తూ గుర్తు పెట్టుకుంటా అన్నాడు ఆ చేయి వైపు చూస్తూ. అతని ద్వారా చిన్మయి ఎక్కడుందో తెలుసుకోవడం అసాధ్యమని తెలుస్తుంటే నిస్సత్తువుగా అతన్ని వదిలి వైదేహి వెళ్ళిన చోటికి వెళ్ళాడు. సాయంత్రం వరకు బెంగళూరు అంతటా ఆదిత్య గురించిన వార్తలే వస్తున్నాయి. ఎక్కడ చూసినా అతన్ని వీల్ చైర్లో తీసుకొస్తున్న ఫోటోలు ట్రెండింగ్లో ఉన్నాయి. ఇన్ని రోజులు తను నార్మల్గా ఉన్నట్టు మోసం చేస్తూ వచ్చాడని, తన వైకల్యాన్ని ఒప్పుకోవడానికి సిద్ధంగా లేని ఆదిత్య తను చేసిన తప్పుల్ని ఒప్పుకుంటాడా అంటూ మీడియాలో న్యూస్ వైరల్ అవుతుంది. మరోవైపు కన్నడ ఛానల్స్ అన్నీ హైదరాబాద్ పయనమయ్యాయి రియా ఇంటర్వ్యూ కోసం. మైనర్ గర్ల్ అయినందున ఆమె ఫోటోలు విస్తృతంగా న్యూస్ ఛానల్స్లో దర్శనమిస్తున్నాయి. మరోవైపు పెళ్లి చేసుకున్నానని చెప్పిన రెండో రోజే భార్య కిడ్నాప్ అంటూ వార్తలు, కిడ్నాప్ చేసింది కూడా ఆదిత్య మిట్టల్ అని ఆరోపణలు. నిజం తెలియాలి అంటే మీడియా ముందుకి చిన్మయి రావాల్సిందేనా? ఇంతకీ ఎక్కడ తను? కోకొల్లలుగా వస్తున్న న్యూస్ బెంగళూరులోని కమిషనర్ ఆఫీసులో కూర్చుని చూస్తున్నారు Vaidehi Abhi. Thank you sir, me help లేకపోయి ఉంటే ఆదిత్యని అరెస్ట్ చేయడం not possible అన్నాడు అభి మనస్ఫూర్తిగా. జగన్నాథ్ నా ప్రాణ స్నేహితుడు అభిషేక్, వాడిని చంపేసి యాక్సిడెంట్గా చిత్రీకరించాడు. అది తెలిసి కూడా సాక్షులు సాక్ష్యాలు లేవని మౌనంగా ఉన్నాను. ఇప్పుడైనా వాడిని చెరసాలలో తోసే అవకాశం వచ్చింది, ఎలా వదులుకుంటాను? నా తరపున ఏ హెల్ప్ కావాలన్నా నేను సిద్ధంగా ఉన్నాను అంటుండగా డోర్ తెరుచుకుంది. అతన్ని చూస్తూనే కమిషనర్ కంగారుగా వైదేహి వైపు చూశాడు. డాడ్, మీ కీస్ భరత్తో వెళ్ళిపోతాను నేను, మీరు అమ్మ షార్ప్ నైన్కి ఎయిర్పోర్ట్లో ఉండాలి, లేదంటే ఈసారి సిక్స్ ఇయర్స్ కాదు శాశ్వతంగా అక్కడే ఉండిపోతా నవ్వుతూ తండ్రిని బెదిరిస్తూ అప్రయత్నంగా ముందు కూర్చున్న వారిపై చూశాడు. అప్పటికే గతం మనసుని చేరడంతో భారమైన ఊపిరితో పీయూష్ వైపు చూస్తుంది తను. ఎంగేజ్మెంట్, డేటింగ్, కలిసి తిరిగిన రోజులు ఒక్కసారిగా ఫ్లాష్ లాగా ఇద్దరి మైండ్లోకి చేరడంతో అలాగే శిలలా ఉండిపోయారు ఇద్దరు. వైదేహిని చూస్తూ ఆగిపోయిన పీయూష్ని స్ట్రేంజ్గా చూస్తూ వైదేహి వైపు చూశాడు. కనిపించని నీటి ధార చెంపల్ని చేరింది. విషయాన్ని పొడిగించలేక మేము ఈవినింగ్ కలుస్తాం సార్, మీడియా ముందుకి విశాల్ వైదేహి వస్తే వాడింకా ఏమీ చేయలేడు అన్నాడు అభి కాన్ఫిడెంట్గా. అప్పుడు ఈ లోకంలోకి వచ్చారు ముగ్గురు. సీయూ డాడ్ అంటూ తడబడుతున్న అడుగులతో వెళ్ళిపోయాడు పీయూష్. వైదేహి కళ్ళల్లో నీళ్ళకి ఒక విధంగా తానే కారణమని ఇప్పటికీ భావిస్తున్నాడు కమిషనర్. ఆ రోజు ఆ ఇన్సిడెంట్ తర్వాత జగన్నాథ్ అడిగినప్పుడు వైదేహిని పీయూష్కిచ్చి పెళ్లి చేసి ఉంటే ఈరోజు వైదేహి ఇలా సహాయం కోసం మరొకరు ముందుకు వచ్చే అవకాశం ఉండేదే కాదని అతని బలమైన అభిప్రాయం. నేను ట్రస్టెడ్ మీడియా పర్సన్ని రప్పిస్తాను, విశాల్ ఇన్ ఇన్ టైంలో ఉంటాడు కదా అడిగాడు. అంటూ నించుని అతనికి మరోసారి చెప్పి బయటికి వచ్చారు ఇద్దరు. పీయూష్ని చూసినప్పటి నుండి ముభావంగా ఉన్న వైదేహిని కదిలించకుండా ఇంటికి తీసుకెళ్లాడు అభి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.